అవినీతి అక్రమాలకు నిలయంగా మారిన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అభ్యర్థిత్వాన్ని రద్దు చేయాలని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ బీసీసీఐకి విజ్ఞప్తి చేసింది. హెచ్సీఏలో గత పదేళ్లుగా కోట్లాది రూపాయల అవినీతి జరిగినట్లు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు లక్ష్మీనారాయణ ఆరోపించారు. క్రికెట్ను ప్రోత్సహించేందుకు టీఎస్సీతో కలిసి పనిచేయాలని, గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలని సూచించినా పట్టించుకోవడం లేదన్నారు. తెలంగాణలో క్రీడా యూనివర్సిటీని ఏర్పాటు చేస్తామని చెబుతున్న సీఎం రేవంత్ రెడ్డి హెచ్సీఏపై అక్రమాలపై దృష్టి సారించాలని డిమాండ్ చేస్తున్నారు. హెచ్సీఏ తీరులో గ్రామీణ ప్రాంత క్రీడాకారులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. హెచ్సీఏ పూర్తిగా రద్దు చేసి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కు గుర్తింపు ఇవ్వాలని కోరారు.
హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అవినీతి ఊబిలో కూరుకుపోయి దశాబ్దాల నుండి రూరల్ క్రికెట్ ప్రతిభను అవకాశం ఇవ్వకుండా వివక్ష చూపిస్తూ మరి అవినీతి ఊబిలో కూరుకుపోయినటువంటి హెచ్సిఏ మీద ఉన్నటువంటి అవినీతి కేసులు వేగవంతం చేయాలని ముఖ్యమంత్రి గారిని వాటిని తేల్చమని ఆ ఫైళ్ల బూజు దుల్పమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. టీసీఏ తరఫున బీసీసీఐని రెండు సార్లు మిస్గైడ్ చేసింది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్. ఆరు నెలల్లోగా రూరల్ క్రికెట్ అభివృద్ధి చేస్తామని చెప్పి రెండు వేల పద్దెనిమిదిలో అభివృద్ధి చేస్తామని కలుపుకొని టీసీఏను కలుపుకొని అభివృద్ధి చేస్తామని రెండు వేల ఇరవై ఒకటిలో చెప్పి మాటను తుంగలో దొక్కింది. అవినీతి ఊబిలో కూరుకుపోయినటువంటి హెచ్సిఏను రద్దు చేయాలా, మరి క్రికెట్ కోసం పారదర్శకంగా ప్రతిభను వెలికి తీస్తూ అవకాశాలు కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి టీసీఏకు గుర్తింపు కలిగించాలా.